Welcome to our channel. భారత ప్రభుత్వ నవరత్న సంస్థల్లో ఒకటైన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో apprentice vacancies recruitment notification release అయింది. వీటికి సంబంధించి ఖాళీలు, వాటికి ఏ అర్హతలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనే వివరాలని ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాం. ముందుగా ఈ వేకెన్సీస్ పొజిషన్ చూస్తే ITI అలాగే DIPLOMA ఈ పోస్ట్ ఉన్న వాళ్ళకి సదరన్ రీజియన్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో సదరన్ రీజియన్ అంటే తమిళనాడు, కర్ణాటక, పాండిచ్చేరి, కేరళ, ఆంధ్ర, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని అర్హులైన అభ్యర్థులతోటి ఫిలప్ చేస్తారు. వీటిలో ప్రధానంగా ITI మీద ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఇవి ట్రేడ్ apprentice ఫిట్టర్, అలాగే trade apprentice electricians, electronic mechanics, instrument mechanics, machinist, అలాగా ఈ ఐటీఐలో ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి. అలాగే సివిల్ ఇంకా మెకానికల్ పోస్టులు కూడా ఫిలప్ చేస్తారు. ఇక గ్రాడ్యుయేట్ apprentice కూడా వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి సంబంధించి సంబంధిత qualifications ఏంటనేది వివరంగా తెలియజేద్దాం. ఈ పోస్టులకు సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్లో పేర్కొనే విధంగా రాత పరీక్ష ఏది కూడా ఉండదు. మీకు వచ్చిన ఎడ్యుకేషన్ qualification వచ్చిన మార్క్స్ ఆధారంగా సెలక్షన్ జరుగుతుంది. వీటికి స్టైఫండ్ కూడా ప్రభుత్వం పే చేస్తుంది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు apprentice యాక్ట్ ప్రకారం apprentice రూల్స్ 1992/2019 ప్రకారం మీకు అప్రెంటిస్షిప్లో ఇవ్వాల్సినటువంటి స్టైఫండ్ ఏదైతే ఉందో దానికి అర్హులైన అందరికి కూడా చెల్లిస్తారు. ఇప్పుడు ఈ పోస్టులకు సంబంధించి ఐటీఐతో పాటు డిగ్రీ అంటే బీటెక్ కానీ ఆ సంబంధిత సబ్జెక్ట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు అర్హులు. ఈ పోస్టులకు సంబంధించినటువంటి హయ్యర్ qualifications ఉన్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. agelimit వచ్చి 18 నుంచి 24 సంవత్సరాలు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, బీసీ ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు రిలాక్సేషన్ ఇస్తారు. ఈ అప్లై చేసిన పెట్టినటువంటి అభ్యర్థులకి షార్ట్ లిస్ట్ చేసి అందులో మెరిట్ బేసిస్ మీద సర్టిఫికేట్ సర్టిఫికేషన్ చేస్తారు. ఇక్కడ ఎటువంటి ఎగ్జామ్ కానీ, రిటన్ టెస్ట్ కానీ, ఇంటర్వ్యూ కానీ ఏమీ ఉండవు. ఓన్లీ అప్లికెంట్స్లో నుంచి మెరిట్ లిస్ట్ ఆధారంగా మాత్రమే సెలక్షన్ జరుగుతుంది. ఒకవేళ ఒకే agelimit ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు దొరికితే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళని ముందు ప్రిఫర్ చేస్తారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళని ఎంగేజ్మెంట్ చేసుకుంటారు, అంటే అప్రెంటిస్షిప్లోకి అలో చేస్తారు. దీనికి సంబంధించి ట్రేడ్ apprentice కి అయితే apprenticeshipindia.gov.in అనే వెబ్సైట్లో నుంచి అప్లై చేసుకోవాలి. అలాగే టెక్నీషియన్ apprentice కి అయితే, అంటే DIPLOMA హోల్డర్స్కి nats.education.gov.inలో నుంచి అప్లై చేసుకోవాలి. ఈ పోస్టులన్నిటి కూడా పూర్తి వివరాలు iocl.com apprenticeships అనేటువంటి లింక్లో మీకు పూర్తి వివరాలు లభ్యమవుతాయి. ఇక ఈ పోస్టులకు సంబంధించి మనం ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, అంటే డాక్యుమెంట్ ఏం కావాలని కూడా ఒకసారి చూస్తే, అప్రెంటిస్షిప్కి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా Aadhaar card, PAN card, bank account లేదా చెక్ బుక్ ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంటు ఆధార్ తోటి లింక్ అయి ఉండాలి. దాంట్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద DBT అంటారు. ఆ ట్రాన్స్ఫర్ కింద మీ స్టైఫండ్ మీ అకౌంట్లో జమ అవడం కోసం ఆ అకౌంట్కి ఆధార్తో సహా ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలన్నమాట. ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఆగస్టు 8, 2025 నుంచి సెప్టెంబర్ 5, 2025 వరకు కొనసాగుతుంది. ఈ అప్లికేషన్స్ని ముందుగా ఆన్లైన్లో అప్రెంటిస్షిప్ పోర్టల్ నుంచి రిజిస్టర్ అయ్యి IOCLకి దరఖాస్తు చేసుకోవాలి. ఇందులో 10th class mark list, ITI mark list, అలాగే DIPLOMA హోల్డర్స్ అయితే DIPLOMA మార్క్ లిస్టులు, అలాగే DEGREE లెవెల్ అయితే DEGREE మార్క్ లిస్ట్ కూడా తప్పనిసరిగా అప్లికేషన్కి ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఈ వివరాలన్నింటినీ కూడా ఖచ్చితంగా సర్టిఫికేట్లు ఎలా ఉన్నాయో, డేట్ ఆఫ్ బర్త్ కానీ, పేరు కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ అన్నీ కూడా తప్పనిసరిగా ఆ వివరాలతోనే ఫిలప్ చేయాలి. అంటే మనం ఒకవేళ ఆధార్లో అప్లికేషన్లో మెన్షన్ చేసిన ఆధార్లో కనుక డేటా తేడా ఉంటే వాటిని సరి చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇవి మీరు మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా పర్సనల్ మెయిల్ ఐడిని ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ మెయిల్ ఐడికి పాస్ ఆన్ చేస్తారు కాబట్టి, అంటే సర్టిఫికేట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి కానీ, లేకపోతే మెడికల్ ఫిట్నెస్ టెస్ట్కి కానీ, అదేవిధంగా జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వమని కానీ పంపించినప్పుడు ఆ మెసేజ్లు మీరు చూసుకుని దాని ప్రకారం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ గ్రాడ్యుయేట్ apprentice లు అయితే BBA, BA, BCom, BSc ఈ కోర్సులు చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్లే. DIPLOMAలు అయితే ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, అలాగే సివిల్ ఇన్స్ట్రుమెంటేషన్ కోర్సులు చేసిన వాళ్ళు అర్హులు. ఇక ITIలో అయితే దాదాపు అన్ని ట్రేడ్లు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మొత్తం మీద 1000 పై ఖాళీలు ఉన్నాయి అన్నీ కలిపి, అన్ని అంటే సదరన్ రీజియన్లో తమిళనాడు, పాండిచేరి, కర్ణాటక, కేరళ, ఆంధ్ర, తెలంగాణ ఈ అన్ని రాష్ట్రాలు కలిపి, కర్ణాటకతో కలిపి అన్ని రాష్ట్రాల్లో కూడా టోటల్గా 1100 ఖాళీలు ఉన్నాయి. వీటిలో అర్హులైన అభ్యర్థులకి ఎటువంటి టెస్ట్ లేకుండా సెలక్షన్ జరుగుతుంది కాబట్టి ఈ అవకాశం చాలా అరుదుగా వస్తుంది. తప్పనిసరిగా మీరు ఈ యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.